ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఏప్రిల్ పద్నాలుగు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనం. ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. వ్యాఖ్యానాంశం పదివేల మందిలో అతి సుందరుడు. వ్యాఖ్యానాంశం పదివేల మందిలో అతి సుందరుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణతలను గూర్చి మనం ధ్యానించటం ఎంత అద్భుతం. తండ్రి అయిన దేవుడే ఆయనను గురించి రెండు పర్యాయములు ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ప్రకటించాడు. తన కుమారుని గూర్చి నిజముగా ప్రశంసించగలిగిన వాడు ఆయనే. అయినను మనము ఆయనను గూర్చిన సంగతులతో నింపబడి ఉండవలనని, బహుసుందరుడైన ఆయనను గూర్చి, ఆయన మహిమను గూర్చి, ఆయన నెరవేర్చిన కార్యమును గూర్చి ధ్యానించవలనని తండ్రి మనలను ప్రోత్సహించుచున్నాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయములో మన ప్రభువు తన యొద్దకు వచ్చుచున్న జనసమూహములను చూచినప్పుడు ఆయన హృదయములో కనికరపడినని వ్రాయబడి ఉన్నది. ఆయన వారి మీద జాలిపడ్డాడు, వారికి సువార్తను ప్రకటించాడు. తన యొద్దకు వచ్చిన ప్రతివాని రోగమును వ్యాధిని స్వస్థపరిచి పంపించాడు. ఆయన వారిని చూచినప్పుడు వారు అలసి సొలసిన వారుగాను కాపరిలేని గొర్రెల వలె చెదరిపోయిన వారుగా ఆయనకు కనబడుచున్నారు. లాజరు సమాధి యొద్ద యేసు కన్నీళ్లు విడిచెను అని మనం ఎరుగుదాం. అయితే ఆ తర్వాత కూడా వేరొక సందర్భములో ఆయన ఏడ్చినట్లు రాయబడినది. అది ఆయన తిరస్కరింపబడుటకును సిలువ వేయబడుటకును కొంచెము ముందు ఆయన గాడిద పిల్లను ఎక్కి ఒలీవల కొండను దిగివచ్చి యెరూషలేము పట్టణమును చూచి ఆ పట్టణము దాని నివాసులు ఇంకా కొద్ది సంవత్సరములలోనే పూర్తిగా నాశనము చేయబడదురని ఎరిగినవాడై దాని విషయమై ఆయన ఏడ్చాడు. ఆయనకు యెరూషలేములో ఏమి సంభవించుచున్నదో పూర్తిగా ఎరిగియుండియు ఆయన యెరూషలేమునకు వెళ్ళాడు అని లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయము నలభై ఒకటో వచనంలో మనం చూడొచ్చు. శిలువ మీద నుండి ఆయన, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఆయన పలికిన మాటలు ఎంత అద్భుతమైనవి. తరువాత శిలువ సమీపములో నిలుచున్న ఆయన తల్లి అయిన మరియను చూచి ఆయన తన శ్రమను వేదనను గూర్చి ఆలోచించక తన తల్లి యొక్క బాధ్యతను శిష్యుడైన యోహానుకు అప్పగించాడు అని యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో మనం చదువుతాం.
ఎవరునూ ఆయన ప్రాణమును తీయలేరని, ఆయన తనంతట తానే దానిని పెట్టుచున్నాడని స్పష్టముగా తెలియజేయుటకు ఆయన తన శిరస్సును వాల్చుటకు బదులు ఆయన చిరకను పుచ్చుకోగానే సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను తండ్రికి అప్పగించాడు అని యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో మనం స్పష్టంగా చూస్తాం. మన ప్రభు అయిన యేసు పదివేల మందిలో బహుసుందరుడు. ఆయనను గూర్చి మనం ఇంకా ఎక్కువగా నేర్చుకొనుచుండగా ఆయనను స్తుతించి ఘనపరిచి హెచ్చించెదముగాక. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.